Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఇది నెల్లూరు వంకాయ బజ్జీ అండి. సూపర్గా ఉంటుంది, బాగుంటుందండి. ఈ మొదట మనం వంకాయ గురించి తెలుసుకున్నాము. ఆహారంలో వంకాయను తీసుకోవటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి, ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వంకాయలు తినడం వలన శరీరానికి చాలా మంచిదని చెబుతున్నారు. ఎముకల సాంద్రత పెరిగి దృఢముగా తయారవుతాయట ఈ వంకాయ తింటే. వంకాయలోని పోషకాలు చర్మము, జుట్టు, గోళ్లను ఆరోగ్యముగా ఉంచుతుంది. షుగర్ లెవెల్లో ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్, ఖనిజాలు, ఫైబర్లు పుష్కలంగా ఈ వంకాయలో ఉంటాయి. బరువు ఈజీగా తగ్గుతారు. గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి సమస్యల నుంచి రక్షిస్తుంది. వీటికి విటమిన్ కే, ఫైబరు పోషకాలు ఉంటాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కంటి సమస్యలు తగ్గుతాయి. మొదట వంకాయలు ఒక గిన్నె తీసుకొని దానిలో ఉప్పేసి వంకాయలను కట్ చేసుకొని అవి శుభ్రంగా కడిగి అవి వంకాయలు ఒక గిన్నెలో వేసుకొని తరిగిన పచ్చిమిర్చి, తరిగిన టమోటాలు, తరిగిన ఉల్లిపాయలు అవన్నీ వేసి, ఈ మెంతికూర సన్నగా తరిగి గిన్నెలో వేసుకొని కడిగి దాంట్లో వేసేసేయాల. చింతపండు వేసి మెంతికూర వేస్తే బాగుంటుందండి వంకాయ బజ్జీలో. ఇది నెల్లూరు వంకాయ బజ్జీ బాగుంటుంది. చింతపండు కాసింత చింతపండు వేసేసి నీళ్లు పోసి దాంట్లో ఒక అర గ్లాసు నీళ్లు పోసేసి, అర గ్లాసు నీళ్లు పోయాలా, పొయ్యి మీద పెట్టాలా. దాని మీద స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి పసుపు, ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, కారపొడి వేయాలి. పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని వేయాలి కారపొడి. కొద్దిగా కారపొడి వేస్తే బాగుంటుందండి. పుట్టి పచ్చిమిరపకాయలు కాకుండా మూత పెట్టేసేయాల. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొద్దిగా ఉడికింది, ఇంకొద్దిగా ఉడకాల. మళ్ళీ మూత పెట్టేసేసి తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకొక నిమిషం తరిగిన తర్వాత మూత తీస్తే ఉడికిపోయింది వంకాయ. అయితే 5 నిమిషాలు ఈజీ ప్రాసెస్లో చేయొచ్చు. ఈ వంకాయ బజ్జీతో కడుపు నిండా అన్నం తినొచ్చండి, బాగా అంత కమ్మగా ఉంటుంది. నెల్లూరుకు ఫేమస్ ఈ వంకాయ బజ్జీ. చేపల కూర ఎంత ఫేమస్ నెల్లూరులో ఈ వంకాయ బజ్జీ కూడా అంత ఫేమస్. అసలు విలేజీలో భలే చేసుకుంటారు ఈ వంకాయని. తర్వాత ఉడికిపోయింది. పప్పు గుత్తి తీసుకొని ఎనిచ్చుకోవాలా. ఎనిచ్చుకున్న తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ పోయాలా. 3 స్పూన్లు ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత ఎండుమిర్చిని కట్ చేసి వేయాలి. ఎండుమిర్చి కట్ చేసి వేయాలి. ఈ ఆయిల్ కాగినాక ఎండుమిర్చి మరి బాగా బాగుంటుందండి ఈ వంకాయ బజ్జీలోకి ఎండుమిర్చి కానీ వేస్తేను. ఎండుమిర్చి ఒక 4-5 కూడా వేసుకోవచ్చు, కానీ నేను 2-3 వేసేసాను కట్ చేసి. తర్వాత కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయ ఎర్రగా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేయాల. మినపప్పు వేసిన తర్వాత ఇది చిటపటలాడింది. చిటపటలాడిన తర్వాత కాస్త బాగా ఏగాల. ఏగిన తర్వాత ఎర్రదాలుగా ఏగాలండి ఈ వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి ఇవన్నీ. కరివేపాకు వేయాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత దాన్ని ఐరన్ శాతం ఎక్కువ ఉంటుందండి. ప్రతి దాంట్లో కరివేపాకు వేయాలి కదా, కరివేపాకు వేస్తే చాలా మంచిది. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది అంతవరకు వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత ఈ ఎనిచి పెట్టుకున్నామే వంకాయ, ఈ మెంతి కూర ఇదంతా ఎనిచి పెట్టుకున్న తర్వాత దాంట్లో కళాయిలో ఎత్తిపోయాలా. పోసిన తర్వాత మొత్తం కదుపుకుంటే గుమగుమలాడే వంకాయ మెంతికూర కర్రీ రెడీ, బజ్జీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. అంత పుల్ల పుల్లగా ఎంత టేస్టీగా ఉంటుందో, ఏ పనికి రావండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ బజ్జీ ముందర. అందులో మెంతి కూర కూడా పడింది కదా, చాలా బాగుంటుంది. చల్లగా ఉడి బాగా ఉడి దాంట్లో బాగా మగ్గింది. మగ్గిన తర్వాత దాంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి, అలా కొత్తిమీర వేసుకొని దేంట్లోకైనా బాగుంటుందండి. చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి, అన్నంలోకి, దేంట్లో వేడేడిగా అన్నం వేసుకొని ఈ వంకాయ బజ్జి వేసుకొని తింటే ఇంక ఏ నాన్ వెజ్ కూరలు కూడా పనికి రావండి, అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ వంకాయ బజ్జీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే మొదటి అన్నీ ఫస్టే మీకు ఆల్ అని నొక్కితే గంట వస్తుంది. గంట అన్నీ మొదట మీకే వస్తాయి. మొదట నేను పెట్టేయి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి.